Bigg Boss చూసి మీ ఫేవరెట్ పర్సన్ కి మీరు ఎప్పుడైనా ఓట్లు వేశారా? నేనైతే ఫోర్త్ సీజన్ అనుకుంటా అభిజిత్ గారికి ఓట్లు వేసేదాన్ని అప్పట్లో. ఆయన నామినేషన్స్ లో ఉంటే చాలు మర్చిపోకుండా ప్రతిరోజు యాప్ ఓపెన్ చేసి ఓట్లు వేసేదాన్ని. ఆ సీజన్ తప్ప ఇంకే సీజన్ నేను సరిగా చూడలేదు, ఎవ్వరికి ఓట్లు వేయలేదు ఇప్పటిదాకా. అసలు మనం వేసే ఓట్లని వాళ్ళు consider చేస్తారా లేదా అని నాకు డౌట్ ఇప్పటికి కూడా. ఈ సీజన్ బిగ్ బాస్ అయితే నేను ఒక వన్ వీక్ టూ వీక్స్ నుంచి అయితే చూస్తున్నా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయినప్పటి నుంచి. బిగ్ బాస్ లో ఈ సీజన్ లో మీ ఫేవరెట్ పర్సన్ ఎవరనేది కుదిరితే కమెంట్ చేయండి. నాకైతే ఫేవరెట్ అని ఇప్పటి వరకు ఏం లేదు, కానీ ఇమాన్యుయల్ గారు, సుమన్ శెట్టి గారు, తనుజ గారు, వీళ్ళ ముగ్గురు మీద నాకు బిగ్ బాస్ చూడడం అని కాదు కానీ మామూలుగా కూడా మంచి ఇంప్రెషన్ ఉంది వాళ్ళ మీద. తనుజ గారేమో అప్పట్లో ముద్దమందారం సీరియల్ వచ్చేది, చూసేదాన్ని, నాకు చాలా ఇష్టము. ఇమాన్యుయల్ గారు, సుమన్ శెట్టి గారి కామెడీ అంటే ఇష్టము. అవును, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అక్క అంటారా? ఏం లేదు, అందరు బిగ్ బాస్ గురించి మాట్లాడుతున్నారు, నా ఒపీనియన్ కూడా నేను షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.